హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాష పద్ధతిని. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇదేనా ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, ఒకటి తీద్దా ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇదా ఇలాంటి చోట చూడండి, కొండ, ఇది కొత్త చోటు ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఇలాంటి అన్నీ రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే జామాయిల తోట వేసి ఉన్నారు కాబట్టి ఇక్కడ ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉండేవి ఫ్రెండ్స్. అది చూడండి, నా దగ్గర కొన్ని తీసుకున్నాను, తిరుగుతూ మీకు చూపించలేను కాబట్టి. చూడండి ఇది అయ్యి చూడండి ఫ్రెండ్స్, ఇది తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. తర్వాత వచ్చి ఇది చూడండి ఫ్రెండ్స్, చేయడానికి కావడం లేదు. ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా పదర్శని. చూడండి, ముందు ఇవి చూపించాలి మీకు, అందజేయాలి. ఇది వచ్చేసి కొండ మీద లొకేషన్ ఫ్రెండ్స్. మొన్న ఒకసారి చాలామంది ఇక్కడ తవ్వుతుంటే చూశాను నేను, కాబట్టి ఇక్కడ ఏముందా అని చూద్దాం వచ్చాను. ఇలాంటి రాళ్ళన్నీ ఉండయి, కానీ మంచి రాళ్ళు కూడా ఒకటి అలా ఉండయి ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఉండయి ఫ్రెండ్స్. చూడండి లొకేషన్ చూడండి, ఎంత కంకి రాళ్లతో ఈ తిప్ప ఫ్రెండ్స్. అది చాలా రోజుల నుంచి చూస్తున్నాను, ఇక్కడ తీద్దాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి నా చేతిలో ఉన్న రాళ్ళన్నీ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి, ఇక్కడే దొరికింది ఫ్రెండ్స్ నాకైతే. చూడండి ఎంత బాగుందో ఇది. తర్వాత వచ్చేసి ఇది కూడా దొరికింది ఫ్రెండ్స్ ఇక్కడే నాకు. ఈ రాయి కూడా దొరికింది. అయినా ఎంత పెద్ద డైమండ్స్ దొరకవని మాకు తెలుసు, మాకు చిన్నది దొరికితే చాలు అనుకుంటున్నాను నేను. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దిన్నెలు దిన్నెలుగా గుట్టలు గుట్టలుగా రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇది కానీ చూడండి, ఈ రాయి చూడండి, ఇది అన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. ఇది చూడండి, ఇలాంటి రాళ్ళు మంచి క్వాలిటీ గల క్రిస్టల్స్ ఫ్రెండ్స్. ఇది diamond అని నేను చెప్పను కానీ మంచి క్వాలిటీ గల క్రిస్టల్స్ ఇవి. చూడండి, కొండ ప్రాంతం కాబట్టి ఇక్కడ మంచి రాళ్ళని ఉంటాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. అందుకే ఇక్కడ ఒకసారి చూశాను, పది మంది ఎవరో మనుషులు వచ్చి ఎతుకుతున్నారు ఇక్కడ. అందుకని నేను వాళ్ళు ఏం చూసారేమో మనం కూడా చూద్దామని వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఎంత చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా దిబ్బలుగా తవ్వేసి వేసేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, రాళ్ళన్నీ ఎట్ట పోస్తున్నారు ఇలాంటి ఇన్ని. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూసారా, ఈ రాయి చూసారా, అది చూడండి, చూడండి ఎంత మంచి రాయి, బాగుంది కదా ఫ్రెండ్స్ ఇది. ఇది కానీ ఇది కానీ చూడండి ఎంత బాగుందో రాయి. ఒకేసారి పోగానే ఎక్కడ దొరకవు ఫ్రెండ్స్ మనకి, మనం ఎతుకుతూ ఉండాల. కళ్ళు కింద నాటేసినట్టు వేసి వెతుకుతూ ఉంటే మనకి ఒకటి అర దొరకకుండా పోవు, దొరుకుతాయి గ్యారంటీగా. చూడండి, మీరే చూశారు కదా, మీ ముందే ఎతికి తీసాను కదా ఫ్రెండ్స్. అందుకే నేను వంగి వంగి చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత బాగుందో. తర్వాత వచ్చేసి ఈ రాయి చూడండి. ఇంకా ఎత్తుదాం ఫ్రెండ్స్. చెత్త చెదారం అంతా జామల చెట్టు కొట్టి వేసేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. వాటిలో కూడా నేను జాగ్రత్తగా ఎత్తుకుంటూ ఉన్నాను. చూద్దాం ఫ్రెండ్స్, ఏమో ఆ దేవుడి దయదలిస్తే ఈరోజు ఏమన్నా దొరుకుతాయేమో అనుకుంటున్నా. రోజు అదే ఆశపోతున్నాను ఫ్రెండ్స్ నేను, ఏదన్నా మంచి రాయి దొరుకుద్దేమో. ఇదేదో చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఎంత బాగుంది ఇది.
ఎల్లో కలర్ టైప్లో చూడండి, మీరు చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇది కూర్చున్నాను, ఏమన్నా దొరుకుతాయని. ఇది బాగలేదు ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి, ఈ రాయి చూడండి. ఈ రెండు రాళ్ళు అయితే నాకు బాగా అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, అందుకే చూస్తున్నాను. ఇంకా ఇంత ఇది ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఎందుకంటే ఈ చెట్లన్నీ కొట్టేసి చూడండి, అంటే కొట్టేసి ఇంకా కొట్టేసి వేసేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఈ కాలువలో దిగి చూద్దాం, ఏమన్నా మనకు దొరుకుతాయని చూద్దాం ఫ్రెండ్స్. ఇదే చూడండి ఈ ఏరియా వచ్చేసి సోమశిల దగ్గరే ఫ్రెండ్స్. మీరు వచ్చి ఫోన్ చేసినా నేను చెప్తాను, లేదు లొకేషన్ అయితే ఇది ఏ ఏరియా మా వారికి బాగా తెలుసు కాబట్టి నేను మీద ఆయన చేత చిన్న వీడియోలైనా పెట్టిస్తాను ఫ్రెండ్స్ ఈ లొకేషన్ గురించి. ఎందుకంటే నేను చూస్తున్నాను కానీ ఇది పెన్నబద్దెల రోడ్డు ఫ్రెండ్స్, కల్వాయి పెన్నబద్దెలు కల్వాయి. ఇక్కడైతే చాలా మంచి మంచి రాళ్ళే ఉంటున్నాయి, చూద్దామని నేను వస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, బాగా చెట్టు కొట్టేసి కొట్టేసి అడవిలాగుంది ఫ్రెండ్స్ ఇది. ఇక్కడికి ఒక్కదాన్ని వచ్చి వీడియో తీసుకుంటున్నాను. మా ఆయన దూరంలో ఉన్నాడు అనుకోండి, దూరంలో ఉన్నాడు కాబట్టి ఇంకా నేను కూడా చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి రాయిలాగా ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, గాజు ముక్కలాగుంది కదా చూడండి. ఇంకా లాగైపోతుంది. ఇంకొకసారి చూడండి ఫ్రెండ్స్, ఇంకొక పార్ట్గా పెడతాను. లైక్ షేర్.